జనం కూడా అర్థం చేసుకో. వాళ్ళు చేసేది ఒకటే ఒకటి, 5 సంవత్సరాలకు ఒకసారి వచ్చేటువంటి సర్పంచ్ ఎలక్షన్స్ లల్లా పైసలు తీసుకోకుండా, మీకు తెలుసు నిజాయితీ పరుడు ఎవడో ఏందో గ్రామాలలో ప్రతి గ్రామంలో తెలుసు వీడు ఏం చేయగలుగుతాడు. కొన్ని కొన్ని సందర్భాల్లో నిలబడ్డ అంటే ఎవడు కూడా లేడు అని అనుకుందాం, ఒకవేళ అట్లా కూడా అనుకుందాం. ఒక సంవత్సరం పోతుంది, ఒకసారి ఒక టర్మ్ పోతుంది కావచ్చు, నెక్స్ట్ టర్మ్ అవుతుంటారు. ఇప్పుడైతే నీకు ఎలక్షన్స్ ఉన్నాయి, ఇప్పుడు నీకు నువ్వు నిర్ణయం తీసుకోవచ్చు కదా.
అవును.
నిలబడ్డలో కూడా నేను ఏం చెప్తున్నా అంటే, మీరు ఎంతమంది నామినేషన్ వేస్తారో, ఒక 5 మంది నామినేషన్ ఇస్తారా, 4 నామినేషన్ ఇస్తారా, మీ 5 మంది తలా 30 లక్షలు, తలా 40 లక్షలు, ఊరు పేరు మీద కోటో, కోటిన్నర, 2 కోట్ల మీ తలగా పెడతారు. జనం తీసుకుంటారు, తాగుతారు, తింటారు, పొద్దుగా లేస్తారు, పోతుంది, ఖతం అయిపోతుంది.
అయిపోతుంది.
ఓకే, నేనేమంటున్నాను, నామినేషన్ వేసిన వాళ్ళు మొత్తం ఒక దగ్గర కూర్చొని, అరే ఎవరికైనా వేసుకుని రా అబ్బాయి, మా దాంట్లో మంచోడు ఎవడు ఉంటాడో వానికి ఓటేసుకొని మీరు అందరూ కలిసి గోవా ట్రిప్ పోరి, తిరుపతి పోరి, సపరేట్ 15 రోజులు కనబడకుండా కరెక్ట్ ఓట్ల నాడు రాండ్రి, తప్పకుండా జనం అయితే వచ్చి ఓట్లు వేయాల్సిందే కదా.
హ్మ్. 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 అవును.
ఇట్లా మీరు కూడా ఇబ్బంది పడకండి, ఎందుకంటే ఓడిపోయిన బతుకు కూడా నరకం అవుతుంది.
అవును. అంతే కదా!
ఒక గెలిచిన వాళ్ళే కాదు, ఊరి పేరు మీద ఎలక్షన్లతోటి వాళ్ళు ఏంటంటే కటం మైసమ్మకో, పోలేరమ్మకో, పొలిమేరమ్మకో, దుర్గమ్మకో బలిచ్చినట్టు అవుతున్నది వీళ్ళను, ఈ నిలబడ్డోళ్ళందరినీ.
అవును. అవును. వాడు అన్ని అమ్మేస్తున్నాడు ఇంకేముంది. అవును. హ్మ్.
ఏంది పతారకు నిలబడాలి, మళ్ళా పోజులకు నిలబడాలి పాపం. కొంతమంది నిజంగా సేవ చేయాలనుకుంటున్నారు, చేయనిస్తలేరు.
అవును.
అందుకనేది ఇది అంతా మొత్తం మూలం మొత్తం సౌబాత్ కి ఏక్ బాత్. అసలు మంది ఎక్కడ ఉందంటే జనం పైసలు తీసుకోకుండా ఓట్లు వేసేందుకు రెడీ అయితే నిజాయితీ పరులుగా యూనివర్సిటీలలో ఉద్యమాలు చేసి సాక్రిఫైస్ చేయాలనే ఆలోచన ఉన్నటువంటి వాళ్ళు. ఎందుకంటే ఇప్పుడు పోయి తుపాకులు పట్టుకుని అనాలి ఎక్కడికో పోలేదా, తెలంగాణ ఉద్యమం చచ్చిపోలేదా?
అవును. హ్మ్. యాహ్!
అటువంటి వాళ్ళు పల్లెలు ఉంటారు కదా, వాళ్ళని మీరు ఓట్లు వేసుకొని కనుక గెలిపిస్తే రేపు మీ పిల్లలకు క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలన్నా పైసలు అవసరం లేదు, ఎంఆర్ఓ దగ్గరికి రెవెన్యూ కార్డు పోవాలన్నా పైసలు అవసరం లేదు, పోలీస్ స్టేషన్లో పోయి పంచాయతీ కార్డు పోవాలన్నా పైసలు అవసరం లేదు.
యాహ్!
ఇప్పుడు వీళ్ళు పోలీసు వాళ్ళకును జనానికి మధ్యలో వీళ్ళు ఒక వారధి అయిపోయినారు. ఎప్పుడైనా పంచాయతీ అయితే పోయిందనుకో, ఈ సర్పంచ్లు ఎంపీటీసీలతోని లోకల్ ఎస్ఐలు సిఐలు వీళ్ళు అరే మరి వాళ్ళు ఎంత 10,000 ఇస్తారా 15 ఇస్తారా అంటే, మరి ఎస్ఐ అమీన్ సాబ్ అడుగుతున్నాడు 15,000 అడుగుతున్నాడు అంటున్నాడు. వీళ్ళు ఈ పైసలు తీసుకుపోయి అమీన్ సాబ్కి ఇవ్వాలి. వీళ్ళు మధ్యలో అట్లా తయారైపోయినారు.
ఆ! అవును.
అంటే రాజకీయ నాయకత్వాన్ని బ్రోకర్లుగా తయారు చేసి పడేసింది సిస్టమ్ మొత్తం.
అవునవును. హ్మ్. అవును.
అక్కడ ఎమ్మెల్యేస్, ఇక్కడ వీళ్ళు మొత్తం ఇట్లా తయారు చేసి పడేసారు సిస్టమ్ మొత్తం. ఈ అపాయింట్మెంట్లు రావాలంటే డైరెక్ట్ ఎమ్మెల్యేకు సబ్ ఇన్స్పెక్టర్, సర్కిల్ ఇన్స్పెక్టర్ పైసలు ఇయ్యండి, ఆయన పోస్టింగ్ ఇయ్యడు.
పోస్టింగ్ ఏంది ఇప్పుడు? ఒకవేళ పోస్టింగ్ వచ్చినా పోయి డైరెక్ట్ ఫస్ట్ ఎమ్మెల్యే ఇంటికి పోవాల్సిందే.
సమర్పయామి చేసుకోవాలి కదా, ఎమ్మెల్యే దగ్గర పోవాలి.
ఎమ్మెల్యే ఇంటికి పోయి నువ్వు నన్ను చెప్పు.
అందుకనే మొత్తం సిస్టమ్ మొత్తం సర్వనాశనం ఉంది కాబట్టి జనంకి ఇప్పుడు ఒక అద్భుతమైన అవకాశం వచ్చింది, నిజాయితీ పరులకు ఓటైంది.
అవును. రైట్. యాహ్!